జైమిని మహర్షి గారు. మనం వ్యాసుడు అనగానే గుర్తొస్తాడు, ఆయన శిష్యులో ప్రథమ శిష్యులో ఒకడు కదా. అలాంటి ఈ మహర్షులైనటువంటి జైమినిని గురించి ఏం చెబుతున్నారో విందాం. జైమిని మహర్షి వేదవ్యాసుడి ప్రథమ శిష్యులలో ఒకరు. ఈయన సామవేద ప్రతిష్టాపక ముని. అది అనంతములైన వేదాలను వ్యాస భగవానుడు నాలుగుగా విభజించి సామవేదం సంరక్షణ ప్రచార బాధ్యతను జైమినికి అప్పగించాడు. ఋగ్వేద, యజుర్వేద, అథర్వణ వేదాలను వరుసగా పైలుడు, వైశంపాయనుడు, సుమంతుడికి అప్పగించారు వ్యాసుడు. జైమిని స్వీకరించిన సామవేదం భారత సంగీత శాస్త్రానికి మూలం అని చెబుతారు. అందులోని మంత్రాలు దేవతల గుణగణాలను వర్ణిస్తూ వారిని స్తుతిస్తూ శాంతి సౌభాగ్యాలను ప్రసాదిస్తాయన్నది పెద్దల మాట. జైమిని సామవేదాన్ని విస్తృతంగా ప్రచారం చేసి వారసత్వంగా కుమారుడు సుమంతుడికి అందచేశాడు. మనవడు సుకర్ముడు ఆ వేదాన్ని వేయి శాఖలుగా విభజించాడు. అయితే నేడు కేవలం రెండు శాఖలు మాత్రమే లభ్యమవుతున్నాయి. జైమిని ముని ఈ వేదాన్ని భాద్రపద శుద్ధ ద్వితీయ నాడు సంకలనం చేసినందున దీనిని సామవేదీయ భాద్రపదాయ అంటారు. వ్యాసుడు జ్ఞానాన్ని, జైమిని ఆచారాల గురించి నొక్కి చెప్పారు. గురు శిష్యులు ఇద్దరు ఇద్దరు ఒకరేమో జ్ఞానాన్ని గురువు, శిష్యుడేమో ఆచారాల గురించి అన్నమాట. వారు గురు శిష్యులు అయినప్పటికీ కొన్నిసార్లు కొన్ని అంశాలలో పరస్క పరస్పరం ఏకీభవిస్తుంటారు, కొన్ని అంశాలలో విభేదిస్తూ ఉంటారు. ఒకరికొకరు వ్యతిరేకతను కూడా ప్రదర్శిస్తారు. కర్మకాండను ప్రతి ప్రతిపాదించిన జైమిని మహర్షి ఈశ్వరుడిని ప్రతిపాదించలేదు. ఈశ్వరుడన్నవాడు లేడు, వేదములు ఉన్నవి, కర్మములు ఉన్నవి అన్నది ఆయన అభిమతం. ఆయనకు తొలి నుంచి కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి. ఇక్కడ ఈశ్వరుడు లేడు అంటే మనం భౌతికంగా పూజించేటువంటి ఆ రూపం అని అర్థం చేసుకోవాలి అని అనుకుంటున్నాను నేను. వాటి నివ ఆయనకు కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి మొదటి నుంచి. వాటి నివృత్తి కోసం త్రికాల వేది అయిన మార్కండేయ మహర్షిని సందర్శించి మనసులోని మాట చెప్పాడు. నా అనుష్ఠానానికి వేళ అయ్యింది, మరునాటి నుంచి క్రతువులో ఉంటాను, నీ సందేహ నివృత్తికి ప్రస్తుతానికి సమయం లేదు కనుక వింధ్య పర్వత ప్రాంతంలో మనుష్య భాష తెలిసిన నాలుగు పక్షులు అంటే పింగాక్షుడు, విరాటుడు, వృత్రుడు, సుముఖుడు, ఈ నలుగురు పక్షుల శాపవశాన పక్షులుగా ఉన్నారు. నీ ప్రశ్నలకు వాళ్ళు సమాధానం చెబుతారు అని సూచించాడు జైమినికి వ్యా ఎవరు మార్కండేయుడు. తాను యజ్ఞయాగాదులలో నిమగ్నమై ఉండటంతో ఆ పక్షుల శాప విమోచానికి జైమినిని అక్కడికి పంపడం కూడా ఒక కారణం కావచ్చు. సుకృశుడు అనే మునికుమారులు నలుగురు తండ్రి శాపం కారణంగా పక్షులుగా మారారనమాట. ఈ నలుగురు ఇందాక పేర్లు చదువుకున్నాం కదా, పింగాక్షుడు, విరాటుడు, వృత్రుడు, సుముఖుడు, వీళ్ళు సుకృశుడి కుమారులు. తండ్రి శాపం కారణంగానే పక్షులుగా మారారన్నమాట. అయితే భీష్ముడు అంపశయ్యపై నుంచి పాండవాగ్రజుడికి వివరించే ధర్మ సూక్ష్మాలను విని ఇతరులకు బోధించినప్పుడు శాప విముక్తి అవుతారని ఆ ముని అంటే సుకృశుడే ఇచ్చిన శాపాన్ని ఆ రకంగా దాన్ని ఉపసంహరించాడనమాట. అవి కనుక మీరు ఇంకా ఇతరులకు బోధించినప్పుడు మీ శాపం విముక్తి అవుతుంది కుమారులారా అని చెప్పాడనమాట. అలా తరుణోపాయం చెప్పినట్టు మార్కండేయ పురాణంలోనే ఉన్నది. అలా పక్షుల రూపంలో ఉన్న సుకృశముని సుతులు శాప విముక్తి పొందారు. ఈ జైమినికి ఆ మార్కండేయుడికి అడిగినటువంటి సందేహాలన్నిటినీ జైమినికి వాళ్ళు తీర్చారు కాబట్టి పక్షుల రూపంలో ఉండి మనుష్య భాష వచ్చిన వాళ్ళు. అలా పక్షుల రూపంలో ఉన్న సుకృశముని సుతులు శాప విముక్తి పొందారు. జైమిని రాసిన భారతానికి జైమిని భారతం అని పేరు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత ధర్మరాజు నిర్వహించిన అశ్వమేధ యాగం, ఆ యాగాశ్వం దేశం నలుమూలలు సంచరించే వేళ కృష్ణార్జునులు దానిని యాగ పరిరక్షణార్థం యాగ పరిసమాప్తి అయ్యే వరకు పరిరక్షించడం తదితర విశేషాలు ఈ జైమిని భారతంలో పొందుపరపబడి ఉన్నాయన్నమాట. అంటే జైమిని మహా అంటే వ్యాసుడే మనం ఆది గురువుగా భావించి మనం గురు పూజ ఆయనకే చేస్తాం కదా గురు పౌర్ణమి నాడు. వేదాలు అందించాడు కాబట్టి మనకి జ్ఞానానికి సంబంధించి వేదాలే అన్నిటికన్నా ముందు వచ్చినాయి. ఆ వేదాలను అందించినాయి వ్యాసుడు కాబట్టి ఆయనకే మనం గురు పూజ చేస్తాం. ఆ తర్వాత మనం మన గురువులకి అందరికీ చేస్తాం. అలా సాంప్రదాయంగా వస్తుంది. అలాంటి వ్యాసం, ఆ వ్యాసుడే కృష్ణుడే వ్యాసుడుగా మునీనామప్యహం వ్యాస అని, ఆ మునులలో వ్యాసుడిని నేనేనని ఆ విభూతి యోగంలో కూడా చెప్పారు కదా కృష్ణుల వారు. అలాంటి కృష్ణ సమానుడైనటువంటి వ్యాసుని శిష్యుడైనటువంటి జైమినిని గురించి, ఆ జైమిని భారతాన్ని గురించి ఆయన సందేహాలని నివృత్తి చేసిన అటువంటి సుకృషుని పుత్రుల గురించి, మార్కండేయ మహర్షిని గురించి తెలుసుకున్నాం. స్వస్తి.